Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించియున్నారు. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని చిన్నపిల్లలారా అని పిలుస్తున్నాడు. ప్రియులారా, ఎవరైతే వాక్యాన్ని విని దానిని అంగీకరించి వారి పాపాలను ఒప్పుకొని ప్రభు బిడ్డలుగా మారి బాప్తిసం తీసుకుంటారో వారే దేవుని పిల్లలండి. వారిలో మాత్రమే దేవుడుంటాడు. ప్రియులారా, ఈ లోకంలో ఉన్నవాడు అపవాది. ఈ అపవాది నిత్యం ఎవరిని మృంగుదునా, ఎవరిని నాశనం చెయ్యుదునా అని ఎదురుచూస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడంటున్నాడు, నా పిల్లలారా, మీరు భయపడకుడి అని. ఎందుకంటే నేను లోకమును సాతానును జయించియున్నాను, ఇక వాడు మిమ్మునేమి చెయ్యలేడంటున్నాడండి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు లోకములో ఉన్న సైతానుని కంటే ఎంతో గొప్పవాడు. ప్రియులారా, ఈనాడు చాలామంది ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటారు. మా కుటుంబానికి సాతాను ఎలాంటి హాని కలిగిస్తాడో, ఏ విధంగా శ్రమల పాలు చేస్తాడో, మా స్వంత వారికి ఏ హాని కలుగుద్దో అని ఇలా రకరకాలుగా భయపడుతూ ఉంటాము కదా. ఉద్యోగం వస్తుందో రాదో, చేసే ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో, వివాహం జరుగుద్దా, ఈసారైనా గర్భం వస్తుందా, ఈ సమస్యలు ఈసారైనా తీరుతాయా, ఈ దుఃఖం తొలగిపోయిద్దా, ఆర్థికంగా ఇబ్బందులున్నాయి, రేపటి పరిస్థితి ఏంటి, అప్పులెలా తీర్చాలి, పిల్లల్నెలా చదివించాలి, కుటుంబాన్ని ఏ విధంగా పోషించాలి, రేపటి స్థితి ఏంటి అని ఎంతో చింతిస్తూ ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ జీవిస్తున్నాము కదండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు రేపటిని గూర్చి చింతించకండి, మీ చింత యావత్తు నా మీద వెయ్యుడి అని అన్నప్పటికీ తరచూ పదే పదే వాటి గురించే చింతిస్తూ ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వు కూడా అనేక విషయాల గురించి చింతిస్తూ భయపడుతున్నావా? రకరకాల ఆలోచనలను మనసులో ఉంచుకొని నెమ్మది సంతోషం లేక దుఃఖిస్తున్నావా? రేపటి విషయాల గురించి, రేపటి భవిష్యత్తు ప్రణాళికల గురించి చింతిస్తున్నావా? కలవరంలో జీవిస్తున్నావా?
ఈ పరిస్థితుల నుండి నన్నెవరు విడిపిస్తారు? నాకెవరు సహాయం చేస్తారు? నాకు దిక్కెవరు అని కన్నీరు కార్చే నీతో దేవుడంటున్నాడు, నా పిల్లలారా, చింతించకండి, భయపడకండి. మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్న శత్రువుల కంటే, అపవాది కంటే, సమస్యలు శ్రమల కంటే గొప్పవాడు. వీటన్నిటినీ నేను ఆ సిలువలో జయించాను, సాతానుని ఓడించినాను. ఇంకా జీవము లేని సాతానును చూచి ఎందుకు భయపడతావు? నీకు కూడా అట్టి జయమునిస్తానని దేవుడు ఈ సమయాన మనతో చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జీవము గల దేవునిని కలిగి ఉన్నామండి. ఆయన మరణించి సమాధిలోనే ఉండిపోయినవాడు కాదు. మరణాన్ని, సమాధిని జయించి మరలా సజీవునిగా లేచాడు. కాబట్టి ఆ దేవుడు మన స్థితిగతులను చూస్తున్నాడు. మన సమస్యలు, మన బాధలు, కష్టాలు ఆయనకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, మన స్థితిగతులను మార్చే శక్తి కేవలం దేవునికే ఉంది. ఈ దినము నుండి చింతలను, భారాలను, భయాలను విడిచిపెడదామా? ప్రియులారా, రేపటి దినమున ఏమి తినాలి, ఏమి ధరించాలి, ఏమి చెయ్యాలి, ఎలా సాధించాలి, ఏ విధంగా చెయ్యాలి, ఎలా వాటిని తట్టుకోవాలి అనే చింతలను మనం కలిగి ఉండొద్దండి. ఎందుకంటే వాటన్నిటి విషయమై అన్యజనులు చింతిస్తారు. మన దేవుడు జీవము గలవాడు, తిరిగి లేచినవాడు, సమస్తమును జయించిన విజయశాలి. ఇక దేని గురించి దిగులు పడకుండా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆదుకుంటాడని ధైర్యము విశ్వాసం కలిగి ముందుకు సాగుదాము. ప్రియులారా, మన దేవుడు సమాధిలో నుండి లేచాడు, సాతానుని ఓడించినాడు. కాబట్టే ఓడిపోయిన సాతానుని చూచి మనం భయపడకుండా గెలిచిన దేవునిని బట్టి ధైర్యంగా ఉందాము. మన పక్షమున దేవుడున్నాడు, మనలో పరిశుద్ధాత్ముడున్నాడు, మనకు అత్యధిక విజయాన్నిస్తాడు, సమస్తమును దయచేస్తాడండి, నిత్య జీవాన్నిస్తాడు. మనము దేవుని మూలముగా పుట్టిన వారిమండి. మనకు లోకమును, శ్రమలను, శత్రువులను, కష్టాలను, నష్టాలను, నిందలను, అవమానాలను, కృంగుదల, నిరుత్సాహాలను జయించగలిగే కృపనిచ్చాడు దేవుడు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కాబట్టి దేవుని యందు విశ్వాసముతో ముందుకు సాగుదాము. ఆయనే మనల్ని నడిపిస్తాడు, చక్కని క్షేమాన్నిస్తాడు. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. అవునండి, మనము సమస్తమును జయించి ఉన్నాము. మన దేవుడు మనకు సమస్తము మీద అధికారాన్నిచ్చాడు. కాబట్టి ఈ దినము నుండి ఏ విషయానికి భయపడకుండా, ఏ శత్రువుకు దిగులు చెందకుండా జీవము గల దేవునికి ప్రార్థించే వారిమిగా ఉందాము. ప్రతి పరిస్థితి విషయమై ఆ దేవునికి మొరపెడదాము. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రతి పరిస్థితి నుండి మనల్ని విడిపించి గొప్ప చేస్తాడు. అత్యధికమైన విజయమును మనకు అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, పాపం నుండి వేరుపరచి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మాలో ఉన్న దేవుడుగా, మాలో నివసించే తండ్రివిగా ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఈ దినము నుండి లోకం వైపు చూస్తూ సాతానికి, అపవాదికి, శత్రువులకు, సమస్యలకు మేము భయపడకుండా జీవము గల దేవునివైన మీ వైపు చూసి ధైర్యం కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి. నిత్యము ప్రతి పరిస్థితి విషయమై మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. సమస్తం మీద విజయాన్ని పొందుకునే విశ్వాసాన్ని మాలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. ఎందరైతే మీ యొద్దకు రాకుండా వారి పాప స్థితిని ఒప్పుకోకుండా లోకంలో పాపంలో ఉంటున్నారో, కన్నీటి బ్రతుకును జీవిస్తున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు దర్శించండి దేవా. మీ వాక్యాన్ని పంపండి, బిడ్డల్ని సరిచెయ్యండి, రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి దేవా. మీ బిడ్డలుగా వారిని చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మిమ్మును నమ్మిన మా యెడల గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. మీరు సమస్తమును ఆ కలవరి శిలువలో జయించినారు. అట్టి జయమును మాకిచ్చిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. అన్నిటికంటే ముఖ్యంగా ఉచితముగా మాకిచ్చిన రక్షణను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు వందనాలు. ఈ దినమంతా నీ బిడ్డలమైన మమ్ములందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున మేము చెయ్యబోయే పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీరే మాకు తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుల నుంచి, శత్రువుల నుంచి, అపవాది నుంచి, హాని కలిగించే పరిస్థితుల నుంచి నన్ను మమ్మను రక్షించండి దేవా. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎందరి కుటుంబాలైతే ఆర్థిక సమస్యలతోటి బాధపడుచున్నాయో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల నుండి విడిపించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారికి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలు కూడా విశ్వాసంతో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప మేలులు పొందుకునే జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కగా మంచి జాబును పొందుకొనుటకు మీరే కార్యం చేయండి తండ్రి. నాయన, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. రాకపోకలో మీ క్షేమాన్ని అనుగ్రహించండి. ఎండవేయడం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప విజయమును అనుగ్రహించండి దేవా. చక్కటి ఉత్తీర్ణత పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ఏ సబ్జెక్టు ఫెయిల్ కాకుండా ప్రతిదీ పాస్ అయ్యి మంచి మార్కులు సాధించుటకు మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంకా రకరకాల కోచింగులు తీసుకుంటూ నాయన ఎంట్రన్స్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. అయ్యా, మరణాన్ని తప్పించుట యెహోవా వశమన్నారు. ఎందరైతే మరణకరమైన పరిస్థితుల్లో, లేవలేని స్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, ముట్టండి ప్రవ్వా. సజీవులనుగా కాపాడమని, మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి భాగస్వామి దయచేయండి ప్రవ్వా. అయ్యా, వివాహ విషయంలో తొందరపడకుండా, వారిని వీరిని సంప్రదించకుండా, సొంత నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సంతానం కలగాలని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ రకరకాల టెస్టులు చేయించుకుంటూ మందులు మింగుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. వారి పట్ల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, ధైర్యాన్ని అనుగ్రహించండి, వారిలో ఉండే భయాలను తొలగించండి దేవా. కుమారుడు పుట్టాలని, కుమార్తె కలగాలని ఆశపడుతుండగా మీ చిత్తమైతే వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రవ్వా. అలాగే ప్రవ్వా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. సమస్యల నుండి, శోధల నుండి, కష్టాల నుండి వారిని కాపాడండి దేవా. శత్రు భయాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి. ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో అక్కడ అనేకమైన ఆత్మలు రక్షించబడుటకు మీరే సహాయం చేయండి. రక్షణ లేని వారిని రక్షించండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా అభివృద్ధి పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ఆత్మీయ స్థితిలో పడిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. ఆత్మీయ బలాన్ని, శారీరక బలాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలు ప్రార్థన అవసరతల కొరకు ఆశపడుతుండగా మీరే వారికి సహాయం చేయండి. వారి ఆశను మీరు తీర్చండి. ప్రతి పరిస్థితిని మీరు చక్కబెట్టండి దేవా. బిడ్డల కష్టాలు, సమస్యలు, బాధలు, కృంగుదల, నిరుత్సాహాలు సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. మీరే బిడ్డలకు చక్కని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి. ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి. పరీక్షలు రాస్తుండగా మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. అయ్యా, దూర ప్రాంతంలో బిడ్డలు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని కాపాడండి. మీరే వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ మేమంతా మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీ నామాన్ని గనపరిచే వారిమిగా సిద్ధపరచమని దేవా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి.
ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.